దేవుడు వచ్చు వేళ, మనం సరిపోయిన వేళ, దేవుడు వచ్చు వేళ ఒకటే. మనం ఎప్పుడో వస్తారని ఎదురు చూడకూడదు. దేవుడు ఎప్పుడో వస్తారులే, మనం ఇష్టం వచ్చినట్టు చేయొచ్చులే, మనం ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చులే, మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చులే అని మనం ఉండకూడదు. ఎప్పుడు దేవుడు వచ్చే వేళ, మన మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. మన మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. మరణించే నాటికి మనము దేవునికి ఇష్టానుసారంగా మనం జీవించినట్లయితే అప్పుడు వచ్చి ఆయన మనకు ఒక బహుమతిని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఇది అర్థమైతే మీకు బైబిల్ అంతా అర్థమైనట్టే. అర్థమైన వాళ్ళు చేతులు పైకి ఎత్తండి. నేను ఎత్తమంటే ఎత్తుతారు పైకి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. మరి ఉదాహరణ మూడు చెప్పుకుని జీవాహారానికి వెళ్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. మీకు తెలిసిందే, బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు ఇద్దరు ఉన్నారు కదా. కన్యక అంటే ఏంటి అంటే మారు మనసు పొందిన వాళ్ళే కన్యకలు. మగవాళ్ళవని ఆడవాళ్ళవని ఎవరైనా సరే మారు మనసు పొందిన వాళ్ళు కన్యకలు. మారు మనసు పొందిన 10 కన్యకలు, 10 మంది కన్యకలు, 10 మంది మనుషులు దేవుడు వస్తారులే వస్తారులే అని ఆలోచనతో నిరీక్షిస్తూ ఉన్నారు. ఏం చేస్తున్నారండి? నిరీక్షిస్తూ ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? 10 మంది కూడా దేవుని తెలుసుకున్న వాళ్ళు కూడా ఆత్మను పొందారు, దేవుని ఆత్మను పొందారు. మరి ఒక 10 మందికి దేవుని ఆత్మ పొందిన, 10 మంది దేవుని ఆత్మ పొందినప్పుడు ఐదుగురికి ఏ మనసులో వచ్చిందో, యేసు ప్రభు వారు ఇంకా రావట్లేదులే, దేవుడు ఇంకా రావట్లేదులే, ఇంకెందులే అని లోకంలోనే ఉందాము, లోకం బ్రహ్మాండంగా ఉంది అని లోకంలోనే మళ్ళీ ఉన్నారు.
ఈలోపు యేసు ప్రభు రానే వచ్చారు. అంటే ఇలా మరణం దగ్గరికి వచ్చేసింది. మంచిగా జీవిస్తున్న ఐదుగురు కన్యకలు దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. లోకంలోనే జీవిస్తూ ఉన్న ఈ ఐదుగురు కన్యకలు ఇంకా ఆలస్యం అవుతుందిలే దేవుడు వచ్చే వరకే అని లోకంలోనే ఉన్నప్పుడు ఆయన తలుపులు వేయబడ్డాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని దగ్గరికి పోలా, ముందు మంచిగానే ఉండవచ్చు, తర్వాత లోకంలో పడవచ్చు. తర్వాత లోకంలో పడ్డ తర్వాత దేవుడు వచ్చారనుకోండి, దేవుని దగ్గరికి వెళ్ళే తలుపులు మూయబడతాయి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా? అర్థమైందా? ఏంటో చూస్తున్నారు ఏందో.